హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే తోటకు వచ్చేసినాం. తోటకి ఎందుకు వచ్చినామంటే చిక్కుడుకాయలు తెంపడానికి వచ్చినాం. ఇగోండి మమ్మీ తెంపుతున్నావా? తెంపు. ఫ్రెండ్స్ ఇగోండి చిక్కుడుకాయలు అయితే బాగున్నాయి. ఈ చిక్కుడుకాయలన్నీ తీసుకుపోయి అయితే ఇప్పుడు కూర చేస్తాం. కృష్ణవేణి కూర చేస్తుంది. తెంపత్తందా? ఫ్రెండ్స్ చిక్కుడుకాయలు అయితే ఫుల్ ఉన్నాయి. ఇవి అయితే మేమైతే తింటలేము చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు ఇన్ని గణం కాసి ఉన్నా ఎందుకు తింటలేరని అనుకోవచ్చు. ఎందుకు తింటలేమంటే ఇంటికి పోయినాక రీజన్ చెప్తా. ఇవి అయితే ఇప్పుడు ఫస్ట్ తెంపుదాం. మంచిగా ఈ సంచిలా తెంపి చెత్త గిత్త ఉంటే తీసి పడేయి. వేస్తున్నావా? బాగానే తెంపినావుగా, తెంపు ఇంకా తెంపు, పట్ట పట్ట తెంపు తొందరగా, కూర కావాలి. కనబడతలేవా? ఇగో ఇక్కడ రా, ముంగటికి ముంగటికి రా, ముంగట రా, ఉన్నాయిదా పట్టుకొని రా సంచి. ఉండు, పెట్టు ఇక్కడ పెట్టు. తెంపు అక్కడి. <laughs> తెంపు. ఇగ్గాలే, ఇగ్గితే వస్తాయి. అగో తీగ వచ్చింది, చిక్కుడుకాయ తీగ వచ్చింది, అది తెంపు. అగో తీగ, నువ్వేం తెంపుతానా? ఇది ఎందుకు వచ్చింది తీగ? పెట్టు సంచిలో పెట్టు. తెంపుడు అయితే అయిపోయింది. ఇక ఇంటికి పోతున్నాం. ఇగోండి ఇవి అయితే బాగానే తెంపినాం, ఓ హాఫ్ కేజీ దాకా. పోయిదామా? పా. ఇంటికైతే వచ్చేసినాం. కృష్ణవేణి అగో పడకు మమ్మీ మీద, దెబ్బ తగులుతుంది. కృష్ణవేణి అయితే అన్నీ రెడీ పెట్టుకొని కూర్చుని ఉన్నది. మేము తీసుకొచ్చినాం. ఇవి కడుగుతాయిగా.
కడుగుతా ఒకసారి.
ఇరువో మమ్మీ, నువ్వు కూడా
మమ్మీకి సహాయత చెయ్యి,
సాయం చెయ్య, సాయిత చెయ్య.
ఏమో చెయ్యి, ఏదో ఒకటి.
టక్క టక్క చెయ్యి, తొందరగా ఫాస్ట్గా. నోటితో చేయకు, జల్ది జల్ది ఇరువు. ఇగో నీది నీకే, నాయి నాకే. ఇంగో చాలా
ఇక్కడ అన్లై
అల్లయి తట్టిలా
రైట్.
అటు పక్క కొంచెం
పొట్టు పక్కక
పొట్ట ఎక్కడ ఉంచాలని అంటే ఆగో, నోటితో తీయకని చెప్పిన కదా,
నోటితోని తీసి ఇక ఒలుస్తుంది.
లేకపోతే నన్నే తీసిమనేది. అది పొట్టు తీసి ఇచ్చినాక విత్తనాలు విత్తనాలు తీసి పక్కకేసేది.
ఉమ్.
ఉండు. అమ్మ అమ్ము దాదా అన్నలా.
అట్లా అన్నదా? అట్లా అన్నదా? ఆహా, సరే సరే, ఇరు ఇరు, నువ్వు బాతాలు చేయకు, ఇరు. ఫ్రెండ్స్, అన్ని గణం చిక్కుడుకాయలు ఉన్నా మేము తి ఎందుకు తింటలేమంటే ఇంటికి పోయినాక చెప్తా అన్నా కదా, డే బై డే మందులు వేసే వేసేది ఉంటుంది. మందులు బాగా అయ్యింది, అవి పండాయి అన్నమాట. చిక్కుడుకాయలు కానీ, మొన్న చేసిన వంకాయ కూర కానీ, అన్ని వంకాయలు కూడా. ఈ వంకాయ చిక్కుడుకాయ ఒకరోజు తప్పించి ఒకరోజు మందు వేసేది ఉంటుంది. అవి హెల్తీ కాదు, ఆరోగ్యానికి మంచిది. అందుగురించే మేము తినము, అట్టిగానే ఇడిసబెట్టినాం అన్నట్టు. ఇట్లా లాస్ట్కు అవి విత్తనాలు ఏం గింజలు చెప్పావు, అది ఎండిపోయినా ఏం ఏమంటారు,
ఇవ్యా
పప్పులు చేస్తారు చూడు,
వెండిపోయినాక
వెండిపోయినాక కాదు, ఎండిపోయినాక. వెండి ఎండిపోతాయి చూడండి, అవి పప్పు తింటాం, ఇది ఇట్లా పచ్చి తినమన్నట్టు.
ఇవి ఒక్కటేసారి మొత్తం వెండిపోయినాక అవి కోసి
కోసి ఉల్లారబెట్టి
ఉల్లారబెట్టి విత్తనాలు తీసుడు,
విత్తనాలు తీసి. నాకు చెప్పరాదంటే కృష్ణవేణికి చెప్పరాదు, ఇద్దరు బరాబరే ఉన్నాం. ఇక అర్థం చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ కాబట్టి మేము వంకాయలు పండిస్తాం, చిక్కుడుకాయలు కూడా పండిస్తాం.
ఇవన్నీ
కాకపోతే మన సబ్స్క్రైబర్స్కు తెలియాలని చెప్తున్నాం, వంకాయలు చిక్కుడుకాయలు తినకపోవడమే బెస్ట్, అంతేనా?
అంతే. మందు కొట్టకపోతే ఏం కాదు, కానీ అవి కాయయి మందు కొట్టకపోతే.
కాయాయి ఇక తినకపోవడమే బెస్ట్ లేండి,
కానీ మనకు తినాలనిపిస్తుందిగా.
అంత హెల్తీ ఉండయి. మేమే సంవత్సరానికి నాలుగైదు సార్లు తింటాం, అంటే నాలుగైదు ఆరు ఏడు అంతకన్నా ఎక్కువ లేదు. ఈ చిక్కుడుకాయ వంకాయ రెండు తప్పించి రెండు తినాం, మిగతాయి కార కాయగూరలు తింటాం. ఎందుకంటే మందు తక్కువ ఉంటుంది వేసుడు. ఇది ఒకరోజు తప్పించి ఒకరోజు చేసుడు. మీకు అర్థమైందని అనుకుంటున్నాం. అర్థమైతే లైక్ చేయండి వీడియోని.
ఎందుకు
చేయొద్దంటావా? సరే చేయక చేయకండి మరి.
చెయ్యాలి. తీస్తానవా?
తొందర తొందరగా ఇరుండి, ఆకలి అవుతుంది, టైం అవుతుంది.
తొందర తొందరగానే చేస్తాను.
మమ్మీ తొందరగా తొందరగా ఉడకబెడతావా?
ఉడకబెడతా. పెట్టు మమ్మీ.
మమ్మీ కట్టెలు పెడుతుంది. ఏంది తింటా మూతి ఏంది అట్లా? ఏమా మమ్మీ
తోసు
దోశ ఉడికినాయా?
ఉడికిన నీళ్లు ఇవి వంపుతా.
పంపు. అటైతే బట్టలు వచ్చి ఉన్నాయి కొంటాను వాళ్ళు. కృష్ణవేణి కూడా ఒక ప్యాంట్ తీసుకున్నది.
దీంట్లో ఇప్పుడు కోసిన టమాటాలు తెచ్చి వేస్తా ఇలా.
ప్యాంటు నువ్వేనా వేసుకునేది?
లేదు మా చెల్లెకి అవును తీసుకున్నా ఒకటి.
చెల్లెకి తీసుకున్నావా? పో తీసుకురా పో, కూర కావాలి తొందరగా. కన్నయ్య అయితే ఇప్పటి వరకు పడుకొని ఉండే, ఇప్పుడు లేచి ఆడుకుంటాడు. టమాటా
టమాటా, రెండు ఉల్లిగడ్డలు, ఇక పచ్చిమిర్చి గింత లేవు.
రెండే పసుపు,
పసుపు,
ఉప్పు,
కారం. कमी नाही नाही. ఫ్రెండ్స్, ఇవి ఉడికినాయిగా నేను గ్యాస్ మీద అయితే తాలింపేస్తాను.
రెడీగా కూర
రెడీ. కాసేపు ఉంచి దించుకుంటా.
ఓకే ఫ్రెండ్స్, కృష్ణవేణి చేసిన కర్రీ అయితే ఫైనల్గా ఇట్లా వచ్చింది. ఎలా ఉన్నదో కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసుకొని మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకుంటాం. Bye friends.
Bye friends.